Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
ఎన్నికల్లో నెల్లూరు ప్రజలు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపిస్తారని వైఎస్ఆర్సీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి సుడిగాలి పర్యటన చేస్తూ ప్రజలు తనను ఆదరిస్తున్న తీరే ఇందుకు నిదర్శనమని అంటున్నారు. నగరంలోని 13వ division corporator Utukuru Nagarjuna YSRCP party నేతలతో కలిసి బాలాజీనగర్లో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జగనన్న అందించిన సంక్షేమ పథకాలు ఫలితంగా ప్రచారంలో ఏ ఇంటికెళ్లినా ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మద్దతు తెలుపుతున్నారని అన్నారు. నెల్లూరు అభివృద్ధికి ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించి అందుకు అనుగుణంగా అడుగులు వేస్తున్నామని అన్నారు. మే 13న జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా తన తండ్రి విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా ఖలీల్ అహ్మద్ను గెలిపించాలని కోరారు. ప్రచారంలో పాల్గొన్న కార్పొరేటర్ ఉటుకూరు నాగార్జున మాట్లాడుతూ విజయసాయిరెడ్డితోనే నెల్లూరు అభివృద్ధి సాధ్యమని, ఆయనను గెలిపించుకోవడం మన అందరి బాధ్యత అన్నారు. ప్రచారంలో పార్టీ స్థానిక నేతలు శంకర్ రెడ్డి, కొండారెడ్డి, సుబ్బారెడ్డి, పార్టీ రాష్ట్ర కార్యదర్శి 14వ డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి, పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు మెయిళ్ల గౌరీ, పార్టీ మహిళా నేతలు కర్తం జ్యోతి, వెంకటాచలం హిమబిందు, కమ మాధవి వర్మ, బెందాలం పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
మీరు ఓటేసి గెలిపించండి. మీ వాలంటీర్ మీ దగ్గరికే తీసుకొని మళ్ళీ వచ్చేస్తారు. మళ్ళీ మీరు బ్యాంకుల వెనకాల ఏం తిరగాల్సిన అవసరం లేదు. ఇదిగోండి అమ్మా, వస్తాను. చూపిస్తారు. ఇదే కావాలి నడుము మరి. అంతే, మీరు అదే బాధ్యతగా చెప్పండి. ఫ్యాన్ గుర్తుకు వెయ్యాలయ్యా అని చెప్పు, అంతే. ఫ్యాన్ గుర్తుకి వెయ్యాలి అని చెప్పండి, అంతే. ఓకే, ఇదిగోండి అమ్మా. అందరికీ నమస్కారం. ఇక్కడ 13th division లో కార్పొరేటర్ నాగార్జున గారి ఆధ్వర్యంలో డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. జగన్ గారిని, వైసీపీ గవర్నమెంట్ ని, నాన్నగారికి ఖలీల్ గారికి ఓటేయమని అందరికీ అడుగుతున్నాము. అడగక ముందరే అమ్మ మా కార్పొరేటర్ చాలా బాగా పనిచేస్తున్నారు, తప్పకుండా మీరు ఎలాగంటే అలాగే చేస్తాము, తప్ప గెలుపు వైసీపీ గవర్నమెంటే, మీరు ఏం బాధపడిన అవసరం లేదు, భయపడిన అవసరం లేదు, మేమందరం మీతోనే ఉన్నాము అని చెప్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది ఇదంతా విని. ఎవరికన్నా గవర్నమెంట్ బాగా పనిచేస్తుంది అనే దానికన్నా వినాలనుకుంటుంది ఏమీ ఉండదు. ఒక మనిషికి అదే డ్యూటీగా ఉంటుంది. వైసీపీ గవర్నమెంట్ కూడా అదే డ్యూటీగా, జనాలే ప్రయారిటీగా పనిచేస్తూ ఉన్న గవర్నమెంట్. అందరూ ప్రజలు కూడా దాన్ని గుర్తించడం మాకు చాలా సంతోషంగా ఉంది. నాగార్జున గారు కూడా తమ డివిజన్లో చాలా బాగా పనిచేస్తున్నారు. అందరికీ ముద్దు ముద్దు బిడ్డ అనే చెప్పగలుగుతాం. అంత కృషి అందరూ చేసేవాళ్ళు. తప్పకుండా మనకి 13 డివిజన్లో నుంచి విజయసాయి రెడ్డి గారికి, ఖలీల్ గారికి భారీ మెజారిటీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను.
ఎంప్లాయీ మందు తాగి ఉద్యోగం చేస్తుంటే సస్పెండ్ చేస్తున్నారు. డాక్టర్ మందు తాగి ఆపరేషన్ చేస్తే సర్టిఫికెట్ లాగేసుకుంటున్నారు. మందు తాగి రోడ్ల మీద వాహనం నడిపితే ప్రాణానికి ముప్పు అని ఫైన్లు వేస్తున్నారు, జైలుకి పంపిస్తున్నారు. అవునా కాదా? అవును.
అవును.
మరి మందు తాగి ఓటు వేస్తే ఊరికి ముప్పు కాదు, రాష్ట్రానికి ముప్పు కాదు, దేశానికి ముప్పు కాదు, మన బంగారు భవిష్యత్తుకు ముప్పు కాదు? నీకిచ్చిన పవిత్రమైన ఓటుని నువ్వు అపవిత్రం చేసినట్టు కాదు? కడుపు నిండా చొక్కేసుకుని వేలికి చొక్కేయించుకుని నీ వేలుతో నీ కంటిని నువ్వే పొడుచుకున్నట్టు కాదు?